ఒక ఆకు వేసుకొని ఆ ఆకు పైన ఇలా కొన్ని బియ్యం పెట్టుకోవాలి. బియ్యం పెట్టుకొని దానిపైన ఆకులు వేసుకొని ఇలా ఉసిరికాయ పైన పువ్వొత్తి పెట్టి పెట్టుకోవాలి. రెండు ఉసిరికాయలు పైన పువ్వొత్తి పెట్టి పెట్టుకోవాలి. తర్వాత పిండి దీపాలు పెట్టుకోవాలి. బిళ్ళలు, పండ్లు, ఇలా అన్నీ అరేంజ్ చేసుకొని దీపదానము ఇలా రోజు కూడా ఇస్తారు. ఒక చిన్న దుప్పలో పెట్టి ఈ కార్తీక మాసం మొత్తం అయిపోయే వరకు రోజు దీపదానం ఇస్తారు. రోజు ఇయ్యని వాళ్ళు ఈ ద్వాదశి, మళ్ళీ ద్వాదశి, పున్నమ, ద్వాదశి రోజు దానాలు ఇచ్చేవాళ్ళు ఇస్తారు. పున్నమ రోజు కూడా ఇస్తారు. ఏకాదశి, ద్వాదశి, దశమి మంచి రోజులలో కొందరు ఇచ్చేవాళ్ళు అలా ఇస్తారు. ఈ దీపం ముట్టించేసి అయ్యగారి దగ్గర సంకల్పం చెప్పించుకొని కృష్ణార్పణం అంటూ హరిహరార్పణం అంటూ అయ్యగారి చేతిలో పెట్టి సంకల్పం చెప్తారు. మన గోత్రనామాలతో సంకల్పం చెప్పి మనకి ఆయుర ఆరోగ్యాలు చేకూరాలని దీపదానం తీసుకున్న తర్వాత అయ్యగారికి చేతిలో ఇంత దక్షిణ పెట్టేసి ఆశీర్వాదం తీసుకుంటే ఆయన ఆశీర్వాదం ఇస్తారు. నెక్స్ట్ ఇయర్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకోవాలి అంతే. ఇవి 33 పిండి దీపాలు చేసి కూడా దానం ఇస్తారు. అంటే ఇష్టం, రోజు ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటారు. రోజు 2 దీపాలు పెట్టి కొన్ని బియ్యం పోసి ఇస్తూ ఉంటారు. రోజు ఇయ్యని వాళ్ళు ఇలా ఒకటేసారి 33 దీపాలు పెట్టేసి, 33 పిండి దీపాలు పెట్టేసి, కొందరు కింద పెట్టే గిన్నె కూడా దానం ఇచ్చేస్తారనమాట. మనము ఒకవేళ గిన్నె ఇంట్లో గిన్నె తీసుకొని వెళ్తే ఇవి మొత్తం బియ్యం పోసేసుకొని మళ్ళీ అది మనకి రిటర్న్ ఇచ్చేస్తారు అయ్యగారు. ఇదే అండి దీపదానము.
దీపాలు వెలిగించి ఇచ్చేసారు.
ఇలా అన్నీ దీపదానం ఇవ్వాలి.